Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 22వ అధ్యాయం 26 నుండి 31 వచనములు. దీనులు భోజనం చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెదుకువారు ఆయనను స్తుతించెదరు. మీ హృదయములు తెప్పరిల్లి నిత్యం బ్రతుకును. భూ దిగంతముల నివాసులందరూ జ్ఞాపకం చేసుకుని యెహోవా తట్టు తిరిగెదరు. అన్యజనుల వంశస్థులందరూ నీ సన్నిధి నమస్కారం చేసెదరు. రాజ్యం యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు. తమ ప్రాణం కాపాడుకొనలేక మంటిపాలకు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు. ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు. రాబో తరమునకు ప్రభును గూర్చి వివరింతురు. వారు వచ్చి ఆయన దీన్ని చేసెనని పుట్టబో ప్రజలకు తెలియజేతురు. ఆయన నీతిని వారికి ప్రచురపరచుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానమునందు విశ్వసించు ప్రతివాడు దేవుని రెక్కల నీడలో సురక్షితంగా ఉంటాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 54వ వచనం నుండి 58వ వచనంలో ప్రభు చెప్పినట్టు ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడే నిత్యజీవం గలవాడు. అంత్యదినమున ఆయన వానిని లేపుతాడు. ఆయన శరీరం నిజమైన ఆహారమును, ఆయన రక్తం నిజమైన పానమునే ఉన్నది. ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగువాడు ఆయన యందును ఆయన వాని యందును నిలిచి ఉందురు. ఇదే పరలోకం దిగి వచ్చిన ఆహారం. పితరులు మన్నాను తిను చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించును. కాబట్టి పరలోకం నుంచి వచ్చిన ఆహారమైన యేసు ప్రభులో సాత్వికం, వినయం గలవారు గొప్ప సంతృప్తిని అనుభవిస్తారు. గర్విష్ఠులకు దేనిలోనూ తృప్తి ఉండదు. దేవుని సన్నిధికి చేరేందుకు యేసు సరికొత్త సజీవ మార్గాన్ని తెరిచాడు. క్రీస్తు ద్వారా నిజంగా దేవుని వెతికే వారంతా చివరికి ఆయన స్తుతిస్తూ అనంత యుగాలకు జీవిస్తూ ఉంటారు. అనేక మంది దేవుని సువార్త విని ఆయనే నిజమైన దేవుడని ఆయన వైపు తిరుగుచున్నారు. అన్యజనులు అనేక మంది నిజరక్షకుడు యేసుక్రీస్తుని నమ్మి దేవుని స్తుతిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకుని అంగీకరించిన వారిలో పరిశుద్ధాత్ముడు నివాసం చేస్తాడు. ఆయన ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. వారందరూ దేవుని రాజ్య వారసులు అవుతారు. వారిని పరిపాలించేది దేవుడే. దేవుడు చేద్దామని నిశ్చయించుకున్న దాన్ని జరిగించేందుకు ఆయనకు అధికారం, శక్తి ఉన్నాయి. తప్పక జరిగిస్తాడు. క్రీస్తులో అందరికీ చాలినంత జీవాహారం ఉంది. ధనికులు, అధికారం ఉన్నవారు కూడా వినయం కలిగి తల వంచితే ఆహారాన్ని పుచ్చుకోగలరు. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 23వ వచనంలో, అలాగే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు చెప్పినట్లుగానే చివరికి ఆయన ఎదుట ప్రతి మోకాలు వంగవలసిందే. 30 వచనంలో ఒక సంతతి వారు ఆయన్ను సేవించెదరు, రాబో తరమునకు ప్రభును గురించి వివరింతురని దావీదు పలికిన ఆ మాటలక ఇప్పుడు ఆయన నమ్మి సేవించే మనమంతా రుజువుగా ఉన్నాం. ఆయనకు చెందే ఆరాధన, స్తుతి అంతములేనిది. 31వ వచనంలో చెప్పినట్లుగానే ఈరోజు క్రీస్తు నమ్మిన బిడ్డలు ఆయన కార్యాలను వారి సంతతికి వివరిస్తున్నారు.
ఆయన నీతిని తెలియజేస్తున్నారు. అన్ని కాలాల్లోనూ దేవుని ప్రజలు ధ్యానించే శ్రేష్టమైన అంశాలు దేవుని నీతి న్యాయాలు, ఆయన మనుషులను నిర్దోషులుగా చేసే మార్గం, శిలువపై క్రీస్తు ముగించిన కార్యం. విశ్వాసులను దేవుడెన్నడూ చెయ్యి విడిచిపెట్టకుండేలా ఆయన క్రీస్తు చేతిని విడిచిపెట్టడం జరిగినట్టు ఈ కీర్తనలో మనం చూస్తాం. మనం ధూళిలో నుంచి లేవనెత్తబడి మరి ఎన్నడూ చావకుండేలా ఆయన మరణ ధూళిపాలయ్యాడు. మనం శాశ్వత విడుదల పొందగలిగేలా ఆయన సింహం నోట చిక్కాడు. మనం నిరాకరిస్తే మనకు శాశ్వతంగా కలిగేవి విడిచిపెట్టబడడం, సింహము నోరు, మరణమే. దేవుడు వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. అవును ప్రభా తండ్రినైనా, దీనుల ఎడల తండ్రి నువ్వు కృప కలిగి ఉన్నావు. వారి యొద్ద తండ్రి నీ నివాసం చేస్తున్నట్టు నీ వాక్యాల ద్వారా మాతో మాట్లాడినందు బట్టి స్తోత్రాలు. అవునైనా తండ్రి, నిన్ను వెతికేవారు ప్రభా నిన్ను స్తుతిస్తారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. వారి నిత్యం నీ సన్నిధిలో బ్రతుకుతారు తండ్రి. అయా తండ్రినైనా ప్రతి ఒక్కరూ నైనా తండ్రినైనా నీ రాజ్యంలో చేరాలి, లేకపోతే నిత్య నరకమే కదా తండ్రి. దేవానికి స్తోత్రాలు తండ్రినైనా. అవును ప్రభా, ఈ తరం వారు రాబో తరం వారికి నువ్వు చేసిన కార్యములను వివరిస్తున్నారు. నిజమేనైనా ఇప్పుడు అనేక మంది వివరిస్తున్నారు. మేము కూడా మా రాబో తరాలకు ప్రభా తండ్రి మేము వివరిస్తున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. తండ్రి, ఈ 22వ కీర్తన ద్వారా నీ యొక్క మరణ పునరుత్థానముల గురించి ఈ యొక్క అధ్యాయంలో ప్రభా తండ్రి చక్కగా ముందుగానే తండ్రి భక్తుడైనటువంటి దావీదు చేత ప్రవచింపచేసి అయా తండ్రి అవి నెరవేరేలా ప్రభా నువ్వు కృప చూపించినందు బట్టి స్తోత్రాలు. అనేక రుజువులు ప్రభా ఈ దినం మేము చూస్తున్నాం. నీకు వందనాలు, స్తోత్రములు. ఇంకా ఎవరైతే నమ్మక అయా తండ్రి కటిక చీకట్లో ఉంటున్నారో వాటిని విడిపించమని అడుగుచున్నాం. తండ్రినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి జీవితాల్లో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఎరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటి అన్నిటి నుంచి తప్పించండి. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘకాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం ఆత్మల చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. ఆర్థికంగా చితికిపోయిన వారు అయ్యా తండ్రి అప్పులైన కాడిని మోస్తున్న వారిని తండ్రి వారి యొక్క బంధకాల నుంచి విడిపించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటున్న నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జైల్లో మగ్గుతున్నవారు, అనేక సమస్యల కారణం కోర్టు చుట్టూ తిరుగుతున్నవారు, అయ్యా తన నానావిధ రోగముల చేత బాధపడుతున్నవారు ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. ఎలక్షన్స్ రిజల్ట్లో ప్రభా తను ఎవరిని ప్రభా మీరు నాయకులుగా తండ్రి ఏర్పాటు చేసి ఉన్నారో వారు మాత్రం వచ్చుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డ యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా ప్రభా తండ్రి యూట్యూబ్లో తమ కామెంట్ల రూపంలో ప్రభా ప్రార్థన అవసరత తెలియజేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రతి అవసరతను తీర్చండి. మీరు తీరుస్తున్నారని మా ప్రార్థన ఆలకిస్తున్నారని నమ్ముచు మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.